Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చి మార్నింగ్ రొటీన్ అండి.
బిఫోర్ మ్యారేజ్కి ఆఫ్టర్ మ్యారేజ్కి ఆడపిల్ల లైఫ్లో అయితే చాలా చేంజ్ ఉంటుంది.
మార్నింగ్ 5కి అండి.
ఎగ్జాంపుల్ అయితే నేనేనండి.
బయట చూడండి ఎంత చీకటిగా ఉందో. నేనైతే ఒక 5 మినిట్స్ బయటకు వచ్చి చూసి ఇంట్లోకి అయితే వెళ్ళాను. బయట చూడటానికి చాలా చీకటిగా ఉంది. అందుకని నేనైతే తర్వాత ఊడుద్దామనేసి బయటైతే వర్క్ స్టార్ట్ చేయలేదండి. ఇంట్లో వర్క్ స్టార్ట్ చేశాను. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ నేనైతే ఈరోజైతే వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే ఎక్కువ ఏమీ లేవండి, ఉన్నవాటితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే బిర్యానీ దినుసులన్నీ వేసానండి. మందపాటి గిన్నె పెట్టేసి కొంచెం నెయ్యి అండ్ కొంచెం ఆయిల్ అయితే వేసి తర్వాత బిర్యానీ దినుసులు వేసి 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత చిల్లీస్ వేసాను. 1 మినిట్ ఫ్రై చేసిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే వేసానండి. మిల్ మేకర్ కూడా పక్కన నానబెట్టుకున్నాను. ఇలా ఒక 3 మినిట్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత బియ్యం అయితే కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. అండ్ మా ఇంట్లో అయితే వెజ్ బిర్యానీ మసాలా ఉంది, అది కొంచెం వేసాను. నెక్స్ట్ మిల్ మేకర్ అయితే వేసాను. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే పోస్తున్నాను. బాస్మతి బియ్యం అయితే నేను ముందుగా నానబెట్టలేదు కాబట్టి నేనైతే చెంబుతో తీసుకున్నాను. ఆ చెంబు వైజ్గా వాటర్ అయితే పోసాను. ఒక చెంబుకి ఒక చెంబు బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను. 2 చెంబుల వాటర్ అయితే పోసాను, ఎందుకంటే నేను రైస్ ముందుగా నానబెట్టలేదు. అండ్ 3/4 కేజీ వరకు తీసుకున్నానండి బాస్మతి బియ్యం అయితే. నెక్స్ట్ పక్కనైతే నేను పన్నీర్ కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి వాటిని అయితే ఫ్రై చేశానండి. ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత కర్రీ కోసం అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఒక ఆనియన్ అయితే కట్ చేశానండి.
మార్నింగ్ మార్నింగ్ అయితే చాలా హడావుడి ఉంటుంది. ఇంట్లో వర్క్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. బట్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా కష్టంగా ఉంటుందండి. వాళ్ళైతే చాలా గ్రేటు. ఇంట్లో వర్క్ చేసుకొని జాబ్కి వెళ్ళటం అంటే చాలా కష్టమండి. మాతో పాటు 7:30 వరకు మా స్టవ్ కూడా ఫుల్ బిజీ. అప్పుడప్పుడు అనిపించిద్ది 4 బర్నర్ స్టవ్ ఉంటే బెస్ట్ అనేసి. 4 బర్నర్ స్టవ్ ఉంటే కొంచెం వర్క్ అయితే తొందరగా అయిపోతుంది. బట్ మాకైతే అక్కడ 4 బర్నర్ స్టవ్ అయితే సరిపోదండి, 3 బర్నర్ స్టవ్వే సరిపోతుంది. ఇట్లా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత నేను రైస్ అయితే వేసాను. కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. ఒకసారి మొత్తం కలబెట్టి మూత పెట్టాను. ఒక స్టవ్ మీద veg bagara rice and paneer curry, tea, పాలు, వైట్ రైస్, అమ్మ వాళ్ళ కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఇందాకలా ఫ్రై చేసిన వాటిని అయితే మిక్సీ పడుతున్నాను మెత్తగా. పేస్ట్ అనేది చాలా స్మూత్గా మిక్సీ పట్టాలండి, అప్పుడే బాగుంటుంది. నెక్స్ట్ ఆనియన్స్ అయితే తాలింపు వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టిన గ్రేవీ అయితే వేసి దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు అయితే వేసాను. కొంచెం కారం అండ్ కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసానండి. వేసి మూత పెట్టిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై కానివ్వాలి. మనకి చూడండి థిక్ గ్రేవీ టైంలో అయితే వచ్చింది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత మనమైతే పన్నీర్ ముక్కలు వేసుకోవచ్చండి. చూడండి బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే సిమ్లో పెట్టి ఉంచాను 2 మినిట్స్. నెక్స్ట్ పన్నీర్ అయితే క్యూబ్స్గా నైటే కట్ చేసుకున్నాను కండి, అవి అయితే వేసాను. మనకి ఇలా అయినా ఉంచుకోవచ్చండి కర్రీ. కొంచెం లిక్విడ్ టైప్లో కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఏమీ లేకపోయినా పన్నీర్ కర్రీ సింపుల్గా ఇలా ఇంట్లో చేసుకోవచ్చండి.
నెక్స్ట్ ఈరోజు టిఫిన్ అయితే నేను ఇడ్లీ చేశాను. ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయి. బట్ నాకైతే కొత్త ఇడ్లీ గండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, అందుకని కొంచెం టైం వేస్ట్ అయితే అయిందండి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి.
ఈరోజే కండి ఇడ్లీ పాత్ర యూజ్ చేయటం. బుజ్జి బుజ్జి ఇడ్లీలు అయితే చాలా క్యూట్గా చాలా బాగున్నాయి. ఇడ్లీలని ఇష్టపడని వాళ్ళు కూడా ఈ బుజ్జి బుజ్జి ఇడ్లీలు, క్యూట్గా ఉన్న ఇడ్లీలు చూస్తే వెంటనే తినేస్తారు. అంత క్యూట్గా ఉన్నాయి చిన్న ఇడ్లీలు, చాలా బాగున్నాయి చిన్న ఇడ్లీలు అయితే. ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇడ్లీలనైతే. వాషింగ్ మిషన్ ఉండబట్టిలే కానీ లేకపోతే ఈ బెడ్షీట్లు ఇవన్నీ ఉతికేసరికి నా నడుము పోయిద్దండి కన్ఫామ్గా.
బగారా రైస్లో అయితే నేను ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు అయితే వేసాను. Bagara rice, paneer curry, tiffin ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్, టిఫిన్ బాక్స్, బాస్కెట్లన్నీ ప్రిపేర్ చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత బెడ్షీట్లు అన్నీ క్లీన్ చేస్తున్నాను. నేనైతే డైలీ 2 డేస్కి ఒకసారి అయితే బెడ్షీట్లు చేంజ్ చేస్తాను కంపల్సరీగా. బెడ్షీట్లు అండ్ పిల్లో కవర్స్, మ్యాట్స్ ఇవన్నీ కంపల్సరీ 2 డేస్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తాను. పేరుకే ఇంట్లో ఉంటాంలే కానీ ఇంట్లో వర్క్స్తోనే డే అంతా కంప్లీట్ అయిపోతుందండి. ఆఫ్టర్నూన్ 1 అవర్ 2 అవర్ రెస్ట్ ఉంటుంది. పాసిబుల్ అయితే పడుకుంటాను, లేకపోతే లేదండి. ఇలా నేనైతే పిల్లో కవర్స్ అన్నీ చేంజ్ చేసిన తర్వాత ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేస్తాను. పిల్లల్ని స్కూల్కి పంపించేదాకా ఒక టాస్క్ అండి. పిల్లల్ని స్కూల్కి వెళ్ళిన తర్వాత రిమైనింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటాను. బెడ్షీట్స్ అన్నీ నేనైతే 2 డేస్కి ఒకసారి చేంజ్ చేస్తాను. అవన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేస్తాను. ఈరోజు అయితే గిన్నెలన్నీ అమ్మే కడిగింది. ఇది థర్డ్ టైం కడగటం. మా నాన్న అయితే నేను వంటగదిలో వర్క్ చేస్తున్నాను. మా నాన్న చెప్పిన డైలాగ్ అయితే నాకు ఫుల్ నవ్వు వచ్చింది. అంటే మార్నింగ్ నుండి మా మమ్మీ గిన్నెలు కడగటం చూశాడు. ఇవైతే మధ్యాహ్నం కడుగుతున్నాడు ఆ గిన్నెలు అయితే. ఆ గిన్నెలు చూసి మా నాన్న చెప్పిన డైలాగు, ఇంక వంటగదిలో గిన్నెలు లేవా, ఇవే ఉన్నాయా అని అడిగాడు.
ఎందుకో మా ఇంట్లో అయితే వర్క్ ఎక్కువే ఉంటుందండి. గిన్నెలకి బట్టలకి అయితే కొదవే ఉండదండి. కడుగుతూ ఉంటే వస్తూ ఉంటాయి గిన్నెలు అయితే. ఈరోజైతే అమ్మే గిన్నెలు కడిగిందండి 3 టైమ్స్. నెక్స్ట్ నేనైతే గ్యాస్ అంతా క్లీన్ చేస్తున్నాను. నాకైతే స్టవ్ అయితే నీట్గా లేకపోతే అస్సలు నచ్చదండి. వంటగదిలో నాకు బాగా నచ్చే ఐటెం అయితే ఈ స్టవ్వేనండి. అది కనుక నీట్గా లేకపోతే నేను అసలు యాక్సెప్ట్ చేయలేనండి, అస్సలు నచ్చదు నాకు మెయిన్. అసలు 2 డేస్కి ఒకసారి డీప్ క్లీన్ చేస్తాను. డైలీ అయితే నార్మల్గా వాటర్ పోసి స్టవ్ కడుగుతాను. స్టవ్ కింద ఉన్న నల్లబండ కడుగుతాను. 2 డేస్కి ఒకసారి అయితే మొత్తం అక్కడ సరౌండింగ్స్ మొత్తం డీప్ క్లీన్ చేస్తానండి. నాకు నీట్గా లేకపోతే అస్సలు నచ్చదండి. సింకు మొత్తం టోటల్ కడుగుతాను. సింక్లో అయితే 2 మంత్స్కి ఒకసారి హార్పిక్ వేస్తాను. పాచి కొంచెం స్మెల్ అలా లేకుండా ఉంటుంది. అన్నీ తీసేసి నీట్గా కడుగుతాను. స్టవ్ ఇవన్నీ విమ్ లిక్విడ్తో కడుగుతానండి. మార్నింగ్ కడుగుతాను, ఈవినింగ్ కల్లా స్టవ్ అలానే అవుతుంది. బట్ నాకైతే చాలా ఇంట్రెస్ట్ స్టవ్ కడగటం అయితే. కంపల్సరీ 2 డేస్కి ఒకసారి కడుగుతాను. డైలీ అయితే స్టవ్ క్లీన్ చేసుకుంటాను. అదేంటోనండి, క్లీన్ చేసిన రోజే పాలు పొంగిపోతాయి. అదేంటో నాకైతే అస్సలు అర్థం కాదండి. స్టవ్ నీట్గా కడగగానే ఏమి యూజ్ చేయబుద్ధి కాదు, అలానే ఉంచితే బాగుండనిపించిద్ది. బట్ అదైతే పాసిబుల్ అవ్వదుగండి. హాల్లో ఉన్న సింకు అన్నీ 2 డేస్కి ఒకసారి అయితే డీప్ క్లీన్ చేసుకుంటాను. నెక్స్ట్ ఫస్ట్ కసువు ఊడ్చిన తర్వాత గ్యాస్ అయితే కడుక్కుంటానండి. ఎందుకంటే వాటర్ కింద పడ్డా కూడా నీట్గా ఉంటుంది. కసు ఊడక ముందు గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తే ఆ వాటర్ కింద పడి కసు అనేది నీట్గా రాదు. అందుకని కసు ఊడ్చిన తర్వాత స్టవ్ క్లీన్ చేస్తాను. నేను works కూడా చాలా ఫాస్ట్గా చేయనండి, కొంచెం స్లోగానే చేస్తాను. మెయిన్ నాకైతే నీట్గా ఉండాలి, టైం పట్టినా సరే నీట్గా ఉండాలండి. గ్యాస్ స్టవ్ నీట్గా క్లీన్ చేయగానే నేను అనుకుంటాను, అబ్బా ఈవినింగ్ దీన్ని యూజ్ చేయకపోతే బాగుండు, ఎంత నీట్గా ఉందో అనుకుంటాను. బట్ అదైతే కుదరదు కండి. ఇల్లు అయితే ఎంత నీట్గా చేస్తున్నా సరే పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి నేను నీట్గా చేయటం అది ఖరాబ్ అయిపోవటం అదైతే కామన్ అండి.
ఒక్కొక్క రోజైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి, ఎవరు చేస్తారులే అనిపించిద్ది. బట్ చేయక తప్పదు కండి. అప్పుడప్పుడు వర్క్ ఎక్కువ అయినప్పుడు అనిపించిద్ది, నేను పారిపోతే బాగుండు ఈ వర్క్స్ నుండి తప్పించుకోవడానికి అనిపించిద్ది. నేను మా వదిన అలానే అనుకుంటాము. ఏమనుకున్నా సరే ఈ వర్క్స్ అయితే తప్పవు, డైలీ చేయాల్సిందే. నెక్స్ట్ నేను కడిగిన గిన్నెలు అయితే మంచం మీద ఆరబెట్టుకుంటానండి. డైరెక్ట్గా నేనైతే క్లోజ్ చేసి కిచెన్లో పెట్టను. ఎప్పుడైనా సరే నేనైతే బాక్సులు, ఇడ్లీ పాత్ర ఇవి ఏవి ఉన్నా సరే కడిగేసి ఆరిన తర్వాతే క్లోజ్ చేస్తాను. మనం స్టీలు అనేవి యూజ్ చేసుకున్నప్పుడు డైరెక్ట్గా కడగగానే క్లోజ్ చేసి పెడితే వాటిలో తేమ ఉంటుంది కండి, లోపలైతే బ్లాక్గా అయినా వచ్చింది, లేకపోతే చిలుము టైప్లో వచ్చింది, లేకపోతే స్మెల్ వస్తుందండి. ఇలా మంచిగా ఆరబెట్టుకొని తేమంతా కంప్లీట్గా ఆరిన తర్వాత మనం వాటిని స్టోర్ చేస్తే ఎక్కువ రోజులు వస్తాయండి. నేనైతే కంపల్సరీ కడిగిన తర్వాత బాక్సులన్నీ మంచం మీద ఆరబెడతాను. మొత్తం కంప్లీట్గా ఆరిన తర్వాతే వాటిని అయితే క్లోజ్ చేసి స్టోర్ చేస్తానండి. నెక్స్ట్ అలా గ్యాస్ వర్క్ అయిపోయిన తర్వాత ఇల్లు అయితే తుడుస్తున్నానండి. అన్ని రూమ్స్ అయితే మంచిగా తుడిచేస్తున్నాను. ఈ ఇంట్లో వర్క్ చేయలేకే నేనైతే చాలా కష్టపడిపోతాను. పొలాలకి వెళ్ళే వాళ్ళు, జాబ్కి వెళ్ళే వాళ్ళు వీళ్ళందరూ ఇంట్లో వర్క్స్ ఎలా చేసుకుంటారేమో, చాలా గ్రేట్ అండి వాళ్ళైతే. మా ఇంట్లో అయితే కొంచెం వర్క్ ఎక్కువే ఉంటుందండి, ఎందుకో తెలియదు. లైఫ్ అంతా గిన్నెలు కడగటం, వంట చేయటంతోనే కంప్లీట్ అయ్యేది అనిపించిద్ది అప్పుడప్పుడు. కర్రీ చేయటం, గిన్నెలు కడగటంతోనే లైఫ్ కంప్లీట్ అయిపోద్దేమో అనిపించిద్ది ఒక్కొక్కసారి అయితే. మాకైతే ఎక్కువ కర్రీయే పడుతుందండి. డైలీ వచ్చి 2 కేజీలు 3 కేజీలు కర్రీ పడుతుంది. కొంచెం కర్రీ ఎక్కువే తింటాం మేమైతే. వెజిటేబుల్స్ కట్ చేయటంతోనే జీవితం అంతా కంప్లీట్ అయిపోద్దేమో అనిపించిద్ది ఒక్కొక్కసారి. ఎవరైనా వెజిటేబుల్స్ కట్ చేసి ఇస్తే బాగుండు అనిపించిద్ది. అమ్మ నేను ఇద్దరం చేస్తున్నా సరే ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ అవ్వదండి. ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రశాంతంగా కూర్చోవాలనిపించిద్ది కొద్దిసేపు. అందులోకి ఈవినింగ్ అవుతూనే ఉంటుంది, పిల్లలు వస్తారు. పిల్లలు వచ్చిన కానుండి వాళ్ళ స్నాక్స్ బాక్సులు అవన్నీ క్లీన్ చేసేసి వాళ్ళకి ఇచ్చిన వర్క్స్ అన్నీ రాపియాలి.
ఇల్లు తుడవటం కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ అయితే మా అత్తయ్య అయితే మళ్ళీ ఉసిరికాయ పచ్చడి అయితే పంపించారండి. ఈసారి అయితే కొంచెం ఎక్కువే, 2 కేజీలు అలా ఉంటుంది. పిల్లలకైతే PT3 exams అయితే స్టార్ట్ అయ్యాయి. సో చదువుకుంటున్నారు. వీడియో తీస్తున్నంటే చాలండి, అస్సలు తీయొద్దు తీయొద్దు అంటారు. మా పెద్ద బాబు అయితే మా నాన్న 9కి ఈటీవీలో వచ్చే న్యూస్ చూస్తాడు. న్యూస్ అయిపోయిన తర్వాత 9:30కి పడుకుంటాడు. టీవీ ఆఫ్ చేసి రాపో అని నేను చెప్పాను. మా పెద్ద బాబుకి అయితే కొంచెం టీవీ పిచ్చి ఉంటుందండి. ఆఫ్ చేయడానికి వెళ్ళి అక్కడ నిలబడి చూస్తూ ఉన్నాడు. మా బాబుకు తెలియకుండా నేను సైలెంట్గా వీడియో అయితే తీశాను. నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తానని కూడా తెలియదండి. అక్కడే ఉండి టీవీ చూస్తున్నాడు. Thanks for watching. Bye bye. ఉంటాను.